ఇట్లా తయారు చేస్తున్నాం కాబట్టి. నా పేరు Sunkara Sathiraju. నేను ఏలూరు జిల్లా నుంచి అనకాపల్లి జిల్లాకు ట్రైనింగ్ ఇవ్వడానికి, బీఆర్సీ యజమానులకు ట్రైనింగ్ ఇవ్వడానికి జరిగింది. ఈరోజు మనం ఒకసారి ఆపండి. ఫోన్ సైలెంట్లో పెట్టాలండి. నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు సత్యరాజు. నేను ఏలూరు జిల్లా నుంచి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాను. బీఆర్సీ యజమానుల శిక్షణ కార్యక్రమం రెండో రోజులో భాగంగా మనం దశపర్ణి కషాయం తయారు చేయడానికి కావాల్సినటువంటి 10 రకాల ఆకులు, సుగంధ ద్రవ్యాలు మీకు ఒకసారి చెప్తానండి. దశపర్ణికి కావాల్సిన 10 రకాల ఆకులు అండ్ సుగంధ ద్రవ్యాలు అంటే, సుగంధ ద్రవ్యాలు అంటే మనకి మిరియాలు, లవంగాలు, సొంటి, వెల్లుల్లి, పసుపు కూడా యాడ్ చేసామండి ఇందులో. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఒక పసుపు రండి, పేడ, సారీ, ముందు 100 లీటర్ల ఆవుమూత్రం తీసుకోవాలండి. పేడ ఇలా రావు పేడ కలిపిన తర్వాత ఒకసారి అర కేజీ పసుపు అండి. వేయండి. అర కేజీ పసుపు అండి. 2 కేజీ, 1 కేజీ వెల్లుల్లి అండి. కేజీ పచ్చిమిర్చి అండి. కేజీ పచ్చిమిర్చి అండి. అర కేజీ శొంఠి, 125 గ్రాముల మిరియాలు, 125 గ్రాముల లవంగాలు, దంచుకున్న తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత కేజీ పొగాకండి. 5 కేజీలు వేపాకండి. సుగంధ ద్రవ్యాలన్నీ వేసిన తర్వాత, వేపాకు వేసిన తర్వాత 10 రకాల ఆకులండి. ఖచ్చితంగా మనం 15 రకాలు చెప్తామండి. మీ ప్రాంతంలో దొరికేటటువంటి ఏవైనా సరే 10 రకాల ఆకులు తీసుకుని వేయండి. మీరు చెప్పండి వేసిన ఆకు చెప్పి వెళ్ళిపోండి. రండి, గట్టిగా వినపడాలి. అటు అంకుడాకు.
ఉమ్మెత్తాకు.
గట్టిగా చెప్పండి. ఉమ్మెత్తాకు.
నేరేడు ఆకు.
అటు చూసి చెప్పండి.
ఆముదం ఆకులండి. వావిలాకండి. కుడికాకండి. జిల్లేడాకు.
బొప్పాయి ఆకు.
ఇలా తయారు చేసుకున్నటువంటి దశపర్ణి కషాయాన్ని అన్ని రకాల పంటల్లో కూడా 100 లీటర్ల నీటికి 3 లీటర్లు కలిసి పిచికారీ చేసుకోవచ్చండి. ఈ దశపర్ణి కషాయం అనేది 40 రోజుల్లో తయారవుతుందండి. దీన్ని ఉదయం సాయంత్రం కూడా వీలైతే తిప్పండి, లేకపోతే ఇలా కర్రతోటి లేకపోతే మనిషి ఎక్కువ వస్తే సరిపోతుందండి. ఇది 40 రోజులు తయారవుతుంది. ఇలా తయారు చేసిన ద్రావణాన్ని మనం వడకట్టుకుని వరిచేని కొట్టినట్టయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుందండి?
3 మంత్స్ అండి.
కానీ మోతాదు ఎలా వాడాలి?
అండి మరి ఎక్కడ లేరు మీరు?
ట్యాంకీకి ఎంత?